కడప ఎంపీగా పోటీ చెయ్యాలి అని షర్మిల గారు నిర్ణయం తీసుకున్నప్పుడే అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఎంత రచ్చ చేయాలో, ఎంత రొచ్చు చేయాలో అదంతా చేయడం కోసమే షర్మిల గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అని వైఎస్ ఫ్యామిలీలో కూడా వాళ్లకు ఒక అభిప్రాయం కలిగిపోయింది. అండ్ ఆమె ప్రకటించిన దగ్గర నుంచి రోజు రోజుకు రోజు రోజుకు ఆమె వ్యాఖ్యలు, కమెంట్స్ చూస్తే నాకు తెలిసి వైఎస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా ఈమెలో కలుగుతున్నటువంటి మార్పులను చూసి ముక్కున వేలేసుకొని అయితే ఖచ్చితంగా ఉంటారు. మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్పి వాళ్ళు 100కు 100% ఫీల్ అవుతుంటారు. రాజశేఖర్ రెడ్డి గారి అన్న పిల్లలు, తమ్ములి పిల్లలు, ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ఫీల్ అవుతూ ఉంటారు. అసలు ఈ స్థాయిలో మేము ఎప్పుడూ చూడలేదు, అసలు ఏంటి ఈమెలో ఇన్ని చేంజెస్ అని చెప్పి ఆ స్థాయిలో. అంటే ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ అనే బ్రాండ్ను బజార్కి చేసే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తూ ఉన్నారు. అండ్ ఎన్నికల ప్రచారం అని చెప్పి ప్రారంభించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను వైలేట్ చేసుకుంటూ ఎలాంటి వెరిఫైడ్ ప్రూఫ్స్ లేకుండానే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని హంతకుడు అని చెప్పి పదే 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 సంబోధిస్తూ ఉన్నారు. మనం ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నాం. దాని మీద మరి వాళ్ళు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తారా, లీగల్గా ఉన్న ఆప్షన్స్ ఏమైనా కనుక సెర్చ్ చేసుకుంటారా, మరి ఏం చేస్తారు? బట్ ఆమె అయితే వైలేట్ చేస్తుంది, మరి దాని మీద కంప్లైంట్ ఇచ్చుకుంటారా లేదా అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. అయితే తాజాగా వీటి మీద ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితే స్పందించారు తన ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఈమె కూడా అక్కడే ఉన్నట్టున్నారు, బద్వేలు సరౌండింగ్స్లోని షర్మిల గారు. అండ్ అవినాష్ రెడ్డి గారు కూడా ఆ సరౌండింగ్స్లోనే తను కూడా ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నట్టున్నారు. కాసింత అంటే అవినాష్ రెడ్డి గారు కూడా తన స్పందన కనుక చూస్తే ఒక విధంగా షర్మిల గారి వ్యాఖ్యలు రోజు రోజుకు ఆయనను కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నట్టున్నాయి. చివరికి అందులో ఆశ్చర్యము కూడా కాసింత ఫ్రస్ట్రేషన్ అన్ని కలగలిపే ఎంపీ గారి స్పందన కూడా ఉన్నట్లు అనిపించింది. తాను అంటూ ఉన్నారు, ఇటువంటి వ్యాఖ్యలు పదే పదే నా మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళని చూస్తే చివరికి వైఎస్ అవినాష్ రెడ్డి హంతకుడు అని చెప్పి చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే అవి వింటుంటే భయం అవుతున్నాయి. వైఎస్ అవినాష్ రెడ్డి హంతకుడు అని చెప్పి చేస్తున్న వ్యాఖ్యలు చాలా భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అవి మాట్లాడిన వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాను. తుడుచుకుంటుంటే తిడుతూ పోతూనే ఉంటారు ఇటువంటి వాళ్ళు. ఎన్నని చెప్పి తుడుచుకోవాలి, ఎన్నని చెప్పి తుడుచుకోవాలి, మసిపూసి బురద జల్లి తుడుచుకో అంటున్నారు. తుడుచుకుంటుంటే అవి ఇంకా ఇంకా మసిపూసి ఏమంటారు బూడిద జల్లుతూ పోతూనే ఉంటారు అంటూ మనిషి అన్న వాళ్లకు మాట్లాడే వాళ్ళు మనుషులైతే కాసింత విజ్ఞత, విచక్షణ అనేటివి ఉంటాయి. మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు, అసలు మనిషిగా పుట్టుక మనిషి పుట్టుక మనం పుట్టామనుకుంటే విజ్ఞత, విచక్షణ ఉంటాయి కదా. అవి లేకుండా మాట్లాడితే ఇంక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఎంతని చెప్పి ఎన్నని చెప్పి తుడుచుకుంటూ పోవాలి అని చెప్పి ఒక రకమైన ఆవేదనలోనే ఎంపీ గారి స్పందన కూడా ఉన్నట్లు ఉంది. బట్ రాజకీయాలు అలా కుదరదు కదా ఎంపీ గారు, రెడ్డిగా అవినాష్ రెడ్డి గారు. రాజకీయాలు ఎట్లుంటుంది? ఈరోజు అన్నారు, రేపు అన్నారు, దాన్ని ఇంకా 10 ఇంతలు పెంచుతారు, ఇంకా 20 ఇంతలు పెంచుతారు. మిమ్మల్ని అన్నారు, నెక్స్ట్ ఇంకొకరిని అంటే మేము ఇంకొకరు మీ ఫ్యామిలీలో ఇంకోరిని అంటారు, ఇంకొకరిని అంటారు. ఇలా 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 తుడుచుకొని పోతూ ఉంటే సమాధానం లేదేమో అవినాష్ రెడ్డి గారి దగ్గర అని ఎవరైనా అనుకుంటే మళ్ళీ మీరే కదా ఇబ్బందుల్లో పడతారు. ఎన్నికల కోడ్ ఉంది. సో ఆ ప్రచారం పోటీ చేయబోయే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ప్రచారం ఎలక్షన్ కమిషన్ ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు లోబడే ఉండాలి. ఆ ఎన్నికల కోడ్ రాకముందు అయితే పొలిటికల్ విమర్శలు చేశారేమో, ఇప్పుడు చెయ్యకూడదు. మీకున్న అవకాశాలు కూడా మీరు ఉపయోగించుకోకపోతే వాళ్ళు ఎటు బురద చల్లుతూనే ఉన్నారని చెప్పి చల్లించుకోవడానికి సిద్ధపడితే మీరు నష్టపోతారు, ఆ నియోజకవర్గంలో పోటీ చేసే వాళ్ళు కూడా ఎంతో కొంత నష్టపోతారు. అది అసలు రూల్స్ని కాపాడాల్సిన బాధ్యత మీద కూడా బాధ్యత కూడా ఉంటుంది కదా. రూల్స్ కాపాడాలన్నా కానీ కాపాడాలి కదా. ఆమె అటు సైడ్ షర్మిల గారు వయలేట్ చేసుకుంటూ పోతూ ఉంటే అవి కాపాడాలి కదా. కాపాడాలని ఆమె అలా మాట్లాడకూడదు కదా. వెరిఫైడ్ ప్రూఫ్స్ ఉంటేనే కదా మాట్లాడాలి. మరి దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుందో లేదో చూడాలి కదా. ఒక వ్యవస్థ యొక్క స్వతంత్రతను టెస్ట్ చేయాలన్నా మీరు వెళ్ళి కంప్లైంట్ చేయాలి కదా. ఒక వ్యవస్థ యొక్క స్వతంత్రతనన్నా టెస్ట్ చేయండి, జనానికి చూపించండి ఆ వ్యవస్థ బాగా పనిచేస్తుందో లేదో. బాగా పనిచేస్తే మీ మీద ఇంకోసారి కమెంట్ చేయకూడదు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ violation. పని చేయలేదు అంటే చేస్తారు. మరి ఆ ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను మాకన్నా తెలియజెప్పనియండి, ఎలా ఉందో మాకు చూపించండి. ఆ పనన్నా చేయాలి తప్పదు కదా మరి.